ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు నాగార్జున సాగర్ దగ్గర ఉన్నాం. ఏంటంటే నేను చాలామంది తెలియదు ఏం చేస్తాను, నేను ఏం చేస్తాను, నేను పట్టేది చేపలే పడతాను. అది ఎక్కడ పట్టిస్తున్నానో అది నాగార్జున సాగర్ డ్యామ్ కింద అంటారు దీన్ని. ఇది వచ్చేసి దేశాలమ్మ గుడి దగ్గర నేను ఎక్కువగా చేపలు పడుతుంటాను. ఎవరికైనా ఏమైనా చేపలు కావాలి అనుకుంటే మాత్రం మీరు వచ్చేసి ఈ దేశాలమ్మ గుడి దగ్గర మార్నింగ్ సిక్స్ క్లాక్ కల్లా వచ్చేస్తే నేనైతే మీకు చేపలు ఫ్రెష్ చేపలు అయితే లైవ్ అయితే అందించగలుగుతాను. మనమైతే ఈరోజు షికారుకి వెళ్ళబోతున్నాం. చేపలు ఎలా పట్టబోతున్నాం, వల వేసేది అయితే నేను మీకు చూపించబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేయండి. ఫ్రెండ్స్, ఏంటంటే వాతావరణం సిచ్యువేషన్ అసలు ఏం బాగాలేదు. వాతావరణం అయితే గాలి వానలో ఉంది, అయినా పర్లేదు, మనం ఎలాగో తప్పదు కాబట్టి మన పని మనం చేసుకోవాలి కాబట్టి మనమైతే వెళ్తున్నాం. ఏంటంటే పుట్టి అనేది కట్ చేసాను అనమాట. ఎందుకంటే గాలి వాన దగ్గర ఎటు కాకుండా ఇది వచ్చేసి అయితే ఇది మన పడవ, జూమ్ చేస్తాం మన పడవ ఒకసారి. ఇది దీన్ని ఏమంటే దీన్ని పుట్టి అని అంటారు, దీన్ని అయితే పుట్టి అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే మనం ఇంకా చిన్నగా వెళ్ళిపోతాం. మనం ఇప్పుడు ఆంధ్రాలో ఆంధ్రాలో ఉన్నాం, దీన్ని రెడ్ బ్యాంక్ అంటారు. మనం వచ్చేసి ఇప్పుడు తెలంగాణ వెళ్ళాలి, కనిపిస్తుంది ఆ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇక మనం అయితే చిన్నగా వెళ్ళిపోతాం. నాతో పాటు మా బామ్మది కూడా కెమెరామెన్ ఉన్నాడు. ఇక్కడ ఓ దాని చూడదాం మీద చెల్లి చిన్నగా జాగ్రత్త, ఎన్ని కత్తాలు అయ్యింది. దీన్ని తెడ్డు మా భాషలో వచ్చేసి దీన్ని కత్తాం అంటాం, మీరైతే దీన్ని తెడ్డు అంటారు. చాలా భాషలు మీకు తెలియదు. ఫ్రెండ్స్ చూస్తారు కదా తెడ్డు ఎలా వేసేది ఏంటి మీకు చూపిస్తాను నేను ఈరోజు. మనం ఎప్పుడు కూడా లైవ్ ఫిష్ వరకే అమ్ముతాం, నార్మల్ ఫిష్ అయితే అమ్మము. ఓకేనా ఫ్రెండ్స్, దీన్ని మేము వచ్చేసి దీన్ని మేము పుట్టికర్ర అంటాం. ఇదేంటంటే పుట్టికర్ర, పుట్టికర్ర అంటే మీ భాషలో వచ్చేసి దీన్ని పంగలకర్ర అంటారు. దీని దేనికంటే మేము నీళ్ళల్లో వల వేసిన తర్వాత అయితే పైకి లాగడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సింపుల్గా లాగడానికి అయితే మాకు చాలా ఉపయోగపడుతుంది. ఇది మీకు ఉపయోగపడుతుంది మాకు తెలియదు, ఇదైతే మాకు చాలా ఉపయోగపడుతుంది. వల అయితే తిరగకుండా ఏమవ్వకుండా సింపుల్గా వస్తుంది. మీకు కనిపిస్తుంది వాన అయితే పడుతుంది. ఈ వాన వచ్చినా వరద వచ్చినా ఏమొచ్చినా సరే మా మత్స్యకారులు అన్న తర్వాత మాకైతే మొదటి కష్టాలు తప్పవు. మేమైతే మేమైతే ఈ పని చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఏ రోజు ఈ రూపాయి ఆ రోజు వస్తే మాకు కడుపులోకి బువ్వ అనేది వెళ్తూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే నేను ఆ దరికి అయితే వెళ్ళాలి. ఆ దరి అంటే ఆంధ్ర తెలంగాణ దరికి అయితే వెళ్తున్నాను. చిన్నగా తప్పదు కదా. మీరు అనుకోవచ్చు ఇద్దరిద్దరు ఉంటారు కదా ఏంటి ఒక్కరే ఉన్నారని. ఇద్దరిద్దరు అంటే ఆ రోజులు పోయినాయి, ఇప్పుడు సింగిల్ హ్యాండ్ అనేసి మనం. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మనమైతే ఆ వల అయితే వేసేటప్పుడు మీకైతే వీడియో మళ్ళీ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, సరే కట్ చేసి
చెప్పు. ఆ.
మనమైతే కనిపిస్తున్న ఆంధ్ర నుంచి అయితే తెలంగాణ వచ్చేసి వచ్చేసరికి కదా వాన అయితే ఎక్కువ పడుతుంది కదా, పడవలోకి అనేవి నీళ్ళు అనేవి వచ్చేసాయి ఎక్కువ. ఆ నీళ్ళు అవి తోడుకొని మనమైతే ఇక వెళ్ళిపోదాం. ఓకేనా ఫ్రెండ్స్? మనమైతే ఇంత దూరం మనం మనం ఉండేది మనం ఉండేది ఆంధ్రాలో కాబట్టి ఈ తెలంగాణ వాళ్ళు ఏంటంటే ఇక్కడ కూడా సరిహద్దులు అనేవి ఉంటాయి. ఆ సరిహద్దుల్లోనూ మనల్ని ఇంత దూరం రాని వాళ్ళనే ఉంటుంది. మేమైతే కనిపిస్తున్న కర్రల దగ్గర నుంచి అయితే ఈ కర్రల దగ్గర నుంచి అయితే ఇంకా అవుట్ సైడ్ అటు అయితే వెళ్ళకూడదు. నేను నేను చూపిస్తాను అన్నీ, ఓకేనా? ఇంకా మనమైతే ఇంకా మనమైతే ఇంకా వలేసేస్తాం. ఇప్పుడు వలేయడానికి అయితే మనకు కావాల్సింది ఏంటంటే నేను మీకు అందరికీ చూపిస్తూనే ఉంటాను ఎనీ టైం అన్నీ. కాల్తీ అమృత ఒక నిమిషం. మనం వలేయడానికి అయితే ముందుగా అయితే ఒక రాయి వేసుకోవాలి. ఈ రాయి అనేది ఎందుకంటే ఇది నీళ్ళల్లో వేసిన తర్వాత వల అనేది ఎటు కదలకుండా ఉండడానికి. ఇక్కడ వచ్చేసి లోతు ఒక ఒక నాలుగైదు అంతే ఉంటుంది, ఎక్కువైతే ఉండదు ఈ ఏరియాలో. డ్యామ్ కింద ఏరియాలో, డ్యామ్ పైన అంటే కనిపిస్తున్న డ్యామ్ పైన అయితే ఒక నలభై యాభై ఫీట్లు అయితే ఉంటుంది. నేను ఒక్కనే వేస్తాను వల, ఎవరు వేయరు. చూసారా వర్షం ఎలా పడుతుందో? మా మత్స్యకారుల కష్టాలు మీకు ఏం తెలుస్తుందండి బాబు.
ఆ!
మీకు ఏమో చాలా మంది అనుకుంటారు, మీకేంటండి ఇలా చేస్తే అలా చేపలు పడిపోతాయి అంటారు. చాలా మంది దగ్గర నేను ఈ మాట అయితే విన్నాను, చాలా మంది దగ్గర. వాళ్ళకి ఏం తెలుస్తాయి మా బాధలన్నీ.
హ్మ్. అది.
ఇదైతే వల, ఈ వల అనేది
ఇది కెమెరా అంతే.
ఒక్కొక్కటి వచ్చేసి నాలుగు కేజీలు ఐదు కేజీలు మూట ఉంటుంది. మేము వీటిని ఇలా కట్టుకుంటాం. కట్టుకున్న తర్వాత అయితే ఇక చిన్నగా మేము వేయాలి కాబట్టి వల మొత్తం నా దగ్గర ఎన్ని ఉన్నాయంటే నాలుగు మూటల వరకు ఉన్నాయి. ఈ నాలుగు మూటలు అయితే నేను చేస్తూనే ఉంటాను ఇప్పుడు డైలీ. అంటే మీరు అనుకోవచ్చు ఎక్కువ ఎన్ని చేపలు పడతాయి ఏంటి అని అడగవచ్చు. డైలీ వచ్చేసి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు వస్తూ ఉంటాయి అంతే. పిల్లబచ్చగలే మేము కూడా అందరిలాగా. మాకు లక్షల లక్షలు వచ్చి మడిపోవు ఎవరికి కూడా. నీళ్ళ నీళ్ళల్లో వల వేస్తేనే మాకనేది కూడా కడుపులో బొవ్వ అనేది వెళ్తుంది. ముడేసానంటే ఇంక ముడి ఎందుకు వేసానంటే ఇక వాళ్ళ ఎటు కదలకుండా, కింద అయితే ఒక ఐదు కేజీలు రాయేసాం కదా, వాళ్ళ అయితే ఎటు కదలకుండా ఉంటుంది అనమాట. అందుకని వాళ్ళ ఎటు జరుగుతుంది. రాయేస్తేనే వాళ్ళు ఎటు ఎటు కదలకుండా ఉంటుంది. వాళ్ళు రాయలేదనుకో వాళ్ళ అనేది కొట్టుకొని పోతుంది అనమాట ఎటు పడితే అటు. వాళ్ళ ఏ వాళ్ళ అలాగే వేస్తున్నాం చూడండి, ఇప్పుడు నేను నేను చూపిస్తాను. చాలామంది ఇద్దరు ఇద్దరు వేసేటప్పుడు చూసుంటారు, ఎలా సింగిల్గా వేసేటప్పుడు ఎప్పుడు చూసుంటారు. నేనైతే సింగిల్గానే వేస్తాను, ఎప్పుడు డబుల్ అయితే వేయను నేను.
దీన్నే వలేయడం అంటారు. చూసారా, ఒక చేతితోటి పెట్టేస్తాను, ఒక చేతితో అయితే వల పడేస్తాను నేను. బాగా కనిపిస్తున్నారా? అదే కట్ చేస్తాను. అక్కడ వల అనేది కూడా చాలా సింపుల్గా వేయొచ్చు. అయితే ఫ్రెండ్స్ మరి నాలుగు మాటలు వేసేదాకా మనకైతే వీడియో అయితే సెట్ అవుతుంది కాబట్టి నేను చూపిస్తున్నాను కదా వల అయితే ఎలా వేయాలో చూసారా. మీరు మీకు రోడ్ల మీద కార్లు బైకులు అంత సింపుల్గా ఎలా తోలుతారో మేము నీళ్ళల్లో పడవను కూడా అలా ఆడుకుంటాం. కనిపిస్తుంది కదా ఎలా వెళ్తుందో. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత అయితే నాలుగు మూటలు అయిపోయిన తర్వాత కూడా లాస్ట్ వీడియో కూడా చూపిస్తాను మీకు, ఓకేనా.
చెప్పి.
మనమైతే ఇప్పుడు వచ్చేసి రెండు మూటలు అయితే వేసాం ఫ్రెండ్స్, కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు దాకా నాలుగు ఉన్నాయి కదా, ఇప్పుడైతే రెండు అయిపోయి మనం చూసారా కనీసం దేశంలో మూడు ఎక్కడ ఉంది చూసారా. కనీసం ఎంత లేదనుకున్నా సరే ఒక నాలుగు కిలోమీటర్లు పది కిలోమీటర్ల దూరంలో ఉండేది. మనం ఇంత దూరం వచ్చామో చూసారా, ఎంత దూరం వచ్చామో. ఏంటంటే తప్పదనమాట, ఎంత దూరమైనా వెళ్ళాలి. మళ్ళీ అయితే రెండు మూటలు ఇంత పొడవు వచ్చాయంటే ఇంకా రెండు మూటలు. ఏంటంటే ఇప్పుడు కనిపిస్తున్న దేశంలో గుడి దగ్గర నుంచి అయితే మనల్ని కనిపిస్తున్న హద్దు సరిహద్దు ఉంది కదా, ఈ చెట్లు ఉన్నాయి కదా, ఈ వాళ్ళైతే మనల్ని ఎక్కడ దాకా ఎక్కడ దాకా అయితేనే రాణిస్తారు వాళ్ళు. ఇక్కడి నుంచి కిందకి వెళ్తే ఇంకో మత్స్యకారులు అనే వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు మనల్ని రానివ్వరు, వాళ్ళని మనం రానివ్వరు అనమాట. ఎందుకంటే ఎవరి ప్లేస్లో వాళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మీకు ఈ ఎకరం మీకు, ఈ రెండు ఎకరాలు మాకు అన్నట్టు మాకు కూడా ఇక్కడ నది కూడా మేము కూడా పంచుకోవాలి. ఒకరి దగ్గర ఒకరికి వెళ్తే బాగోదు కదా, వాళ్ళు బతకాలి మనమే బతకాలి. కాబట్టి ఎవరు తగ్గట్టు వాళ్ళకు ఉంటుంది. ఇంకొక రెండు మూటలు ఉన్నాయి, అవి కూడా వేసేసిన తర్వాత లాస్ట్ వీడియో అయితే మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. మనకైతే వల అయితే వేసేయడం జరిగింది. వల వేసిన తర్వాత అయితే మళ్ళీ తెలంగాణ టు ఆంధ్ర మళ్ళీ వెళ్ళిపోవాలి కదా మన దగ్గరికి, మన దగ్గరికి మన దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం మళ్ళీ. చూసారా తెడ్డు అయితే మనం గబగబా వేసేస్తున్నాం, ఎందుకంటే వడి ఎక్కువ ఉంది కదా. వడి లేకపోతే ఏమవుతుందంటే ఆ దగ్గరికి లేకపోతే వడి అనేది కిందికి ఈడ్చుకొని పోతుంది పడవని. చూసారా డ్యామ్ దగ్గరగా వచ్చాం మనం. ఎవరన్నా కూడా రావాలనుకుంటే నన్ను మీట్ అవ్వండి, మనం కలిసేద్దాం. కలిసిన తర్వాత అయితే మన డ్యామ్ దగ్గర కాకపోయినా సరే ఎక్కడికైనా తీసుకెళ్ళే అవకాశం ఉంది. చూసారా ఓడి అంత ఫుల్గా ఉందో, ఎంత స్పీడ్ వెళ్తుందో ఫ్రెండ్స్. మామూలు స్పీడ్ వెళ్తుంది ఫ్రెండ్స్ అసలు ఓడి ఫుల్ ఓడి ఉంది. ఫుల్ కూడా మనం అల్లాగాలి. మనమైతే మన దగ్గర ఉన్న నాలుగు మూటలు కూడా వేసాము. నాలుగు మూటలు కూడా ఏంటంటే పాంప్లెట్లు, కేజీ కేజీ సైజు ఫిష్లు కూడా చేపలు అనేవి మనం పడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మంచి మంచి కంటెంట్లు అందిస్తాను, ఖచ్చితంగా మీకు మంచి వీడియోలు అందిస్తాను. నాగార్జున సాగర్ ప్రతి సిచ్యువేషన్, మత్స్యకారుడు అనేవాడు ఎలా ఉంటాడు, అక్కడ జీవనాధారం ఎలా ఉంటుంది అనే దానిపై నేను ప్రతి ఒక్క వీడియో తీస్తూ ఉంటాను.
నన్ను సపోర్ట్ చేయండి. స్టార్టా? ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరించాను ఫ్రెండ్స్. గంగపుత్రుడు అనే ఛానల్ మంది. ఈ ఛానల్ కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటారని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. సరే మరి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.